Medak జిల్లాలో పండుగలను ప్రశాంతంగా జరుపుకోవాలని జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు విడుదల చేసిన ప్రకటనలో ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఏడవ తేదీ నుండి జరగబోయే వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలను, ఈద్ మిలాద్ ఉనబీ ఇతర పండుగలను ప్రజలు ప్రశాంతంగా జరుపుకోవాలన్నారు. చవితి పండుగల నిర్వాహకులకు, పీస్ కమిటీ సభ్యులకు ఆయన సూచించారు. ఒక మతం వారు ఇంకో మతాన్ని ఆదరించుకుంటూ పండుగలు జరుపుకునే సంస్కృతి ప్రశాంతమైన మెతుకుసీమగా పిలువబడుతున్న మెదక్ జిల్లాలో ఉందన్నారు. అది ఎంతో సంతోషకరమైన విషయమని ఆ ఆనవాయితీని ఇంకా కొనసాగించాలన్నారు. రానున్న రోజుల్లో జరిగే పండుగలను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని, ఇతర మతస్థులను గౌరవిస్తూ వారి పండుగలను శాంతియుతంగా జరుపుకోవాలని అన్నారు. ఇలాంటి సమయాల్లో ప్రజలు తమ ఐక్యతను చాటుకోవాలన్నారు. అనుమతి పొందిన మండపాలకు నిమజ్జనం వరకు పోలీసు వారి సహకారం ఉంటుందన్నారు. ఇదివరకు అన్ని శాఖల అధికారులతో సమావేశం నిర్వహించి పండుగల సందర్భంగా చేయాల్సిన ఏర్పాట్లపై ఆదేశాలు ఇవ్వడం జరిగిందన్నారు. పోలీసు అధికారులు ఇతర శాఖల అధికారులు సమన్వయం చేసుకుంటూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడటమే జరుగుతుందన్నారు. రాత్రి సమయాల్లో మండపాల దగ్గర నిర్వాహకులు తప్పనిసరిగా ఉండాలన్నారు. గస్తీ పోలీసులు అక్కడ వచ్చి చెక్ చేయడం జరుగుతుందన్నారు. నిమజ్జనం జిల్లా యంత్రాంగం సూచించిన ప్రదేశాల్లో మాత్రమే జరపాలని, నిమజ్జన ప్రదేశాల్లో క్రేన్స్, బారికేడ్ వంటి ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. పండుగల సమయంలో అక్కడక్కడ ఏమైనా చిన్న సంఘటనలు జరిగితే లోకల్ పోలీసుల దృష్టికి తీసుకెళ్లాలన్నారు. లేదా డయల్ హండ్రెడ్ కానీ జిల్లా police control room number eight seven one two six five seven triple ఎయిట్కు సమాచారం అందించాలన్నారు. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు పెడితే అలాంటి వారిపై ప్రత్యేక నిఘా పెట్టి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా వివిధ కులాల మత పెద్దలు మసీదులు, దేవాలయాలు, చర్చిల దగ్గర సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహించకూడదని తెలిపారు. గణేష్ మండపాల దగ్గర తప్పనిసరిగా పోలీసు అనుమతి తీసుకోవాల్సి ఉంటుందని, ఇందుకోసం ప్రదేశం, నిమజ్జనం ప్రదేశం మొదలైన సమాచారంతో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న police protocol website H T T P S dot police portal dot T S police dot government dot in index dot H T M ద్వారా మండపాల నిర్వాహకులు పూర్తి వివరాలను ఉచితంగా నమోదు చేసుకునే అవకాశం పోలీస్ శాఖ కల్పించిందన్నారు. దరఖాస్తు చేసుకున్న అనంతరం సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులకు ఆన్లైన్ల ద్వారా అనుమతులు జారీ చేస్తారని తెలిపారు. వృద్ధులు, చదువుకునే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తక్కువ శబ్ద కాని లౌడ్ స్పీకర్లను ఏర్పాటు చేసుకోవాలన్నారు. సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు రాత్రి పది గంటల వరకు మాత్రమే స్పీకర్లకు వినియోగించుకోవాలన్నారు. మండపాలను ఎట్టి పరిస్థితుల్లో డీజేలు ఏర్పాటు చేయరాదని ఎస్పీ తెలిపారు.
మండపాల ఏర్పాటులో పోలీసు వారి సూచనలు పాటించి ఎలాంటి ప్రమాదాలు గురికాకుండా మండపాల నిర్వాహకులు చూసుకోవాలని, పండుగలను ప్రశాంతంగా, ఘనంగా జరుపుకునేందుకు నిర్వాహకులు పోలీసులకు సహకరించాలని కోరారు.